దేశంలో ప్రసిద్ధి చెందిన 12 నదులకు పుష్కరాలు జరగడం సాంప్రదాయంగా వస్తుండగా ఏటా ఒక నదికి పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. ఈ 12 నదుల్లో సరస్వతి నది కూడా ఉండటంతో 12 ఏళ్లకు ఒకసారి పుష్కరాలు జరుగుతాయి. ప్రాణహిత గోదావరి నదుల సంగమమైన కాళేశ్వరంలో అంతర్వాహినిగా సరస్వతి నది కలుస్తుందని ఈ ప్రాంతాన్ని పవిత్రమైన సంగమంగా భావిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఈసారి కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలను అత్యంత ఘనంగా నిర్వహించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా మే 15 నుంచి 26 వరకు సరస్వతి నది పుష్కరాలు జరగనున్నాయి. కాళేశ్వరం మీదుగా ప్రవహిస్తున్న గోదావరి నదిలో మహారాష్ట్ర మీదుగా ప్రవహించే ప్రాణహిత నది కలుస్తుంది. రెండు నదులు సంగమించిన చోట సరస్వతి నది అంతర్వాహినిగా ఉద్భవిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మే 15వ తేదీన శ్రీ గురుమదనానంద సరస్వతి పీఠానికి చెందిన మాధవానంద సరస్వతి స్వామి పుష్కరాలను ప్రారంభించనున్నారు. పురాణాలలో అనేక నదులు వాటి యొక్క ప్రదేశాల గురించి ప్రస్తావించబడ్డాయి. కానీ సరస్వతి నది గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా సరస్వతి నది ప్రవహించడం మీరు ఎప్పుడైనా చూసారా? సరస్వతి నది చుట్టూ ఉన్న విషయాలు నేటికి పరిశోధకులు కలవరపెడుతూనే ఉన్నాయి. పురాణ గాథగా భావించే సరస్వతి నది వాస్తవానికి భారతదేశంలో ప్రవహించింది అని కూడా పరిశోధకుల దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. వాటి గురించి వివరంగా తెలుసుకుందాం రండి. ఇది ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ సమీపంలో అలకానంద నదికి ఉపనదిగా చెప్తారు. ఈ నది వేల సంవత్సరాల క్రితం ఉండేదని, ప్రస్తుతం ఎండిపోయిందని భావిస్తున్నారు. ఇలా సరస్వతి నది చుట్టూ అనేక రకాల ప్రచారాలు ఉన్నాయి. సరస్వతి నది గురించిన మొదటి ప్రస్తావన ప్రాచీన హిందూ గ్రంథాలలో కనిపిస్తుంది. సరస్వతి నది ఎందుకు ఎండిపోవాల్సి వచ్చిందో దాని వెనుక ఒక కథ కూడా ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఒకసారి వేదవ్యాసుడు సరస్వతి నది ఒడ్డున కూర్చుని మహాభారత కథను గణేశుడికి వివరిస్తున్నాడట. ఆ సమయంలో ఋషి నదిని నెమ్మదిగా ప్రవహించమని కోరాడట. కానీ సరస్వతీ నది ఋషి మాట వినలేదు, వేగంగా ప్రవహిస్తూనే ఉంది. సరస్వతి నది ఈ ప్రవర్తనకు కోపంతో గణేశుడు సరస్వతి నదిని అంతరించిపోవాలని శపించాడని ఒక కథ ప్రకారం చెబుతారు. మహాభారతంలోని కొన్ని భాగాలు హర్యానాలోని సిర్సా పట్టణంలో ఎక్కడో అంతరించిపోయిన ఈ నది గురించి ప్రస్తావించాయి. పురాతన కాలంలో కూడా రాజస్థాన్ ప్రస్తుతం ఉన్నలాంటి ప్రాంతం కాదని భౌగోళిక చరిత్ర, పురావస్తు పరిశోధనలు చెబుతున్నాయి. రాజస్థాన్ ఒకప్పుడు సస్యశ్యామలమైన ప్రాంతమని, ఇది గొప్ప నదిలోయల సాంస్కృతిక ఆతిథ్యం ఇచ్చిందని చెబుతారు. సరస్వతి నది రామాయణం, మహాభారతాలలో వర్ణించబడింది. ప్రయాగరాజ్లో గంగా, యమున, సరస్వతి సంగమం ఉంటుంది. సరస్వతి నది ఇక్కడ కూడా భూమి గుండా ప్రవహిస్తుందని చెప్తారు. సరస్వతిని పురాతన నాగరికతలో అతిపెద్ద, అతి ముఖ్యమైన నదిగా పరిగణిస్తారు. ఈ నది హర్యానా, పంజాబ్, రాజస్థాన్ గుండా నేటికి భూగర్భంలో ప్రవహిస్తుందని కొందరు అంటున్నారు. అందుకే భూమిపై ఇది ప్రవహించదని కూడా చెబుతున్నారు. సరస్వతి నది చాలా పెద్దది. పర్వతాలను దాటి మైదానాల గుండా వెళ్ళి అరేబియా సముద్రంలో కలిసిపోతుంది.
దీని వివరణ ఋగ్వేదంలో చూడవచ్చు. నేడు ప్రజలు గంగను పూజించినట్లే ఆ కాలంలో ప్రజలు సరస్వతి నదికి పవిత్ర నదిగా భావించేవారు. హిందూ పురాణాల ప్రకారం సరస్వతి నది సరస్వతీదేవి యొక్క రూపం. హిందువులు సరస్వతిని జ్ఞానం, సంగీతం, సృజనాత్మక దేవతగా ఎలా ఆరాధిస్తారో సరస్వతి నది కూడా చాలా ప్రాముఖ్యతమైనది. మహావిష్ణువు అవతారమైన పరశురాముడు ఒక క్రూరమైన రాక్షసుని చంపిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి సరస్వతి నదిలోనే స్నానం చేశాడని కూడా చెప్తారు. వేద కాలంలో సరస్వతిని అత్యంత పవిత్ర నదిగా భావించేవారు. ఋగ్వేదంలో కూడా దీని ప్రస్తావన ఉంది. ఋషులు వేదాలను రచించారని, ఈ నది నీటి తాగడం ద్వారా వేద జ్ఞానాన్ని పొందారని కూడా చెప్తారు. సరస్వతి నది ప్రవహించడం ఇప్పటి వరకు ఎవ్వరూ చూడలేదు. కానీ హిమాచల్లోని సిర్మౌర్ నుంచి సరస్వతి నది అంబాలా, కురుక్షేత్ర, కైతాల్, పాటియాలా గుండా ప్రవహించి సిర్సాలోని దృష్టవతి నదిలో కలుస్తుంది. పురాణాలలో సరస్వతి నదికి చాలా ప్రాముఖ్యత ఉంది. కానీ ఇప్పుడు ఈ నది భూమిపై లేదు. ఈ నది వేల సంవత్సరాల క్రితం ప్రవహించినప్పటికీ శాపం కారణంగా ఎండిపోయిందని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు భూమిపై సరస్వతి నది పేరు మాత్రమే మిగిలి ఉందని కూడా చెబుతున్నారు. సరస్వతి అనగా కేవలం నది మాత్రమే కాదు, ఆమెకు దేవీ స్వరూపం కూడా ఉంది. బ్రహ్మదేవునికి కుమార్తెగా పుట్టిన సరస్వతీదేవి జ్ఞాన, విద్య, సంగీతానికి దేవతగా పూజింపబడుతుంది. అయితే ఒక పురాణ గాథ ప్రకారం బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు పరమశివుడు ఆమెను జ్ఞాననదిగా మార్చాడట. ఈ కారణంగా సరస్వతీదేవికి రెండు రూపాలు ఉన్నాయి. ఒకటి జలరూపమైతే మరొకటి దేవతా రూపం. ఇంతవరకు బ్రహ్మదేవునితో సంబంధం కలిగిన ఏ దేవత కూడా విభిన్నంగా పూజింపబడలేదు. కానీ సరస్వతీదేవి అందుకు చాలా విభిన్నం. విద్యార్థులు, కళాకారులు ప్రత్యేకంగా సరస్వతీదేవిని విద్య కోసం పూజిస్తూ ఉంటారు. ప్రత్యేకించి వసంత పంచమి రోజున సరస్వతీదేవిని పూజించడం వల్ల విద్య, జ్ఞానం కలుగుతుందని విశ్వాసం ఉంది. సరస్వతీదేవి నది కూడా అదే శక్తిని ప్రతిబింబిస్తుంది. ఇప్పుడు భారతదేశంలో ప్రసిద్ధి చెందిన సరస్వతీదేవి యొక్క ఆలయాల గురించి తెలుసుకుందాం. సరస్వతీదేవి ఆలయాలు భారతదేశంలో తక్కువగా ఉన్నప్పటికీ కొన్ని పురాతన పవిత్రమైన విశిష్టత కలిగిన ఆలయాలు కూడా ఉన్నవి. ఇవి జ్ఞాన, విద్య మరియు సంగీతపు దేవత అయిన సరస్వతీదేవి అమ్మవారిని పూజించే ప్రాముఖ్యత కలిగిన క్షేత్రాలుగా పిలువబడతాయి. అందులో మొదటిగా శారదాపీఠం. ఇది శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్లో ఉంది. ప్రాచీన కాలంలో జ్ఞాన కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. శంకరాచార్యులు ఈ పీఠాన్ని సందర్శించారని కూడా చెప్తారు. ఇది అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. 2 శారదాదేవి ఆలయం శృంగేరి. ఇది కర్ణాటకలో ఉంటుంది. దీనిని ఆదిశంకరాచార్యులు స్థాపించిన తొలి శారదాపీఠంగా ప్రసిద్ధి చెందింది. శారదాదేవిని విద్యా గణపతితో పాటుగా పూజిస్తారు. విద్యార్థులకి ప్రత్యేకంగా పవిత్ర స్థలంగా చెప్పవచ్చు. 3 విద్యా సరస్వతి ఆలయం. ఇది బాసర, తెలంగాణలో ఉంది.
వేదవ్యాసుడు తన తల్లి సత్యవతితో కలిసి ఇక్కడ తపస్సు చేశాడని నమ్మకం. పిల్లలు అక్షరాభ్యాసం కోసం ఎక్కువగా వచ్చే ప్రదేశంగా పిలువబడుతుంది. 4 శారదాదేవి ఆలయం. ఇది కూల్ హిమాచల్ ప్రదేశంలో ఉంది. ఇది సహస్రాల సంవత్సరాలుగా ఉంది. జ్ఞాన విద్యకు ఈ దేవాలయాన్ని ఎక్కువగా పూజిస్తారు. ఇక 5 పుష్కర సరస్వతి ఆలయం. ఇది పుష్కర్ రాజస్థాన్లో ఉంది. బ్రహ్మదేవుని పూజా కేంద్రంగా ఉన్న పుష్కర్ వద్ద సరస్వతీదేవికి కూడా ప్రత్యేక ఆలయం ఉంటుంది. బ్రహ్మని సరస్వతి అని పిలువబడే రూపం కొరకు ప్రత్యేక పూజలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ఇక 6 కోళ్ళూర్ మూకాంబికాదేవి ఆలయం. ఇది కర్ణాటకలో ఉంటుంది. మూకాంబిక అమ్మవారు సరస్వతి, లక్ష్మి, పార్వతి స్వరూపంగా కొలవబడుతుంది. ఇది విద్యార్థులు మరియు సంగీత ప్రియులకు పవిత్రమైన క్షేత్రంగా ఉంటుంది. ఈ దేవి ఆలయం. ఇది త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్ వద్ద ఉంటుంది. ఇక్కడ గంగా, యమున మరియు అదృశ్యమైన రూపంలో సరస్వతి నదులు కలిసే పవిత్రమైన స్థలం. సరస్వతి నదిని పురాణాలు మరియు ఆధ్యాత్మిక ధార్మిక విశ్వాసాల్లో ప్రతీకాత్మకంగా చూస్తారు. 9 శారదాదేవి ఆలయం మైసూరు. ఈ ఆలయం సంగీత విద్యార్థులకు ప్రత్యేక స్థానంగా ఉంటుంది. శరన్నవరాత్రుల్లో ప్రత్యేక పూజలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు.